శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. శివాయ గురవే నమః. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టుభాగంసస్తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః స్వస్తి ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. భద్రం నో అపివాతయ మనః. ఓం శాంతి శాంతి శాంతిః. శివాయ గురవే నమః. ఎక్కడ vaitathya prakaranam ప్రారంభించాలి కదా. ఓం వైతథ్యం సర్వభావానాం స్వప్న ఆహుర్మనీషిణః అన్తఃస్థానాత్తు భావానాం సంవృతత్వేన హేతునా అదీర్ఘత్వాచ్చ కాలస్య గత్వా దేశాన్ న పశ్యతి ప్రతిబుద్ధశ్చ వై సర్వాస్త సర్వః తస్మిన్ దేశే న విద్యతే జ్ఞాతే ద్వైతం న విద్యత ఇత్యుక్తం ఏకమేవాద్వితీయమిత్యాది శృతిభ్యః అని పూర్వోపక్రమం వెనకాల జరిగింది అన్నట్టుని ఒకసారి అనువాదం చేశారు. జ్ఞాతే ద్వైతం న విద్యతే అని కదా చెప్పింది. అంటే ఎందువల్ల జ్ఞాతముందు అది జ్ఞానం కలిగిన తర్వాత ద్వైతం ఎందుకు ఉండదు అంటే ఏకమేవాద్వితీయం బ్రహ్మ శృతి ఉంది కనుక. ఒకటే అద్వితీయమైన బ్రహ్మ ఉంది, ఇంకో రెండో వస్తువు కనుక ఉండే మాట అయితే అద్వితీయత్వం అని చెప్పేటువంటి శృతి విరుద్ధం అవుతుంది. కాబట్టి శృతి మీద గౌరవంతో మేము ఒక్క బ్రహ్మ తప్ప మరో వస్తువు లేదు అని చెప్పాము. వ్యవహార దశలో అజ్ఞానావస్థలో అయితే ఉంది, అజ్ఞాన కల్పితమైన ద్వైతం అంతా ఉంది. పారమార్థికంగా జ్ఞానం కలిగిన తర్వాత ద్వైతం అనేది లేదు అని ఇది వరకు మనం చెప్పుకున్నాం. అది చెప్పిన మాట ఏదో వేదం చెప్పింది కదా అని విన్నాం తప్ప దానికి యుక్తి అనుభవం ఎక్కడుందండి, ఉపపత్తి చూపించాలి కదా అని ఈ ప్రకరణం ఆరంభమే దానికోసం. ఆగమ మాత్రం తత్ అన్నాడు. అది కేవలం వేదం చెప్పింది, ఉపనిషత్తు చెప్పింది అన్నంత వరకే తప్ప దానిలో కారణాలు ఏమిటి, యుక్తి ఏమిటి, దానిలో ఉపపత్తులు ఏమిటి, ఎలా కుదురుతుంది, అది అవుతుందా అవదా, జ్ఞానం వచ్చినంత మాత్రాన ప్రపంచం అంతా పోతుందా, ద్వైతం పోతుందా, ఎలా పోతుంది, ప్రపంచం మిథ్య అని ఎలా అంటారు మీరు, దానికి తగిన యుక్తులు కారణాలు ఏవైనా ఉన్నాయా అని పరిశీలన చేయడానికి ఈ ప్రకరణం ఆరంభం అవుతోంది. దీని పేరే vaitathya prakaranam. వైతథ్యం అనే దానికి అర్థం వితథం అంటే అయథార్థం. వితథస్య భావ వైతథ్యం అంటే అయథార్థత్వం, భ్రమత్వం లేదా మిథ్యాత్వం. ఇదంతా కూడా ఇదంతా మిథ్య అనేటువంటి మాటను నిర్ణయించాలి మనం. దాన్ని అది అది చెప్పేసాం కదా, చెప్పింది ఏదో మాట చెప్పారయ్యా, వేదం చెప్పింది, వేదం చెప్పినంత మాత్రాన మీ మనసుకు వచ్చిందా, దానికి కారణాలు చూపించారా, యుక్తులు ఏవైనా ప్రశ్నలకు సమాధానాలు వస్తాయా అంచేత అవన్నీ ఇప్పుడు చూపించాలి అనే ఉద్దేశంతో అత్యంత అనుగ్రహంతో గౌడపాదాచార్యుల వారు ఈ కారికలు రాశారు. దానికి శంకరాచార్య స్వామి వారు భాష్యం రాస్తున్నారు. అంచేత మన మీద మన జ్ఞాతే ద్వైతన్న విద్యతే అని ఒక్క మాట ఇదివరకు విన్నదాన్ని సమర్థించుకుని అవును నిజమే, జ్ఞాత జ్ఞానం కలిగిన తర్వాత ద్వైతం ఉండదు అనేటువంటి నిర్ణయం మనకు కలగాలి. దానికోసం యుక్తి ఉపపత్తి ప్రధానంగా యుక్తి ప్రధానంగా ఈ ప్రకరణం ద్వితీయ ప్రకరణం ఆరంభింపబడుతోంది అని.
ఆగమ మాత్రం తత్ తత్ర ఉపపత్యాపి ద్వైతస్య వైతథ్యం శక్యతే అవధారయుతమితి ద్వితీయం ప్రకరణం ఆరభ్యతే వైతథ్యం ఇత్యాదినా. అంటే యుక్తి ఉపపత్తి అనే దానికి అర్థం ఏమిటి? యుక్తి అంటే ఉపపత్తులు అంటే యుక్తులు, యుక్తి ప్రధానంగా అంటే అనుమాన ప్రమాణం చేత కూడా అని అర్థం. అంచేత ఇప్పుడు ఆగ భాష ఆనందగిరి వ్యాఖ్యానం చూడండి. ఆగమ ప్రాధాన్యేన అద్వైతం ప్రతిపాదయత తత్ ప్రతీయ ప్రత్యనీకస్య ద్వైతస్య మిథ్యాత్వం అర్థాదుక్తం. అది ఆగమ ప్రధానమైనటువంటి దాని చేత అద్వైతం చెప్పాము. శాంతం శివం అద్వైతం చతుర్థం మన్యంతే అని ఓ చోట, అది ఏకమేవ అద్వితీయం బ్రహ్మ అని ఓ చోట, ఇవన్నీ కూడా వేదాలు ఉపనిషత్తులు అవన్నీ కూడా అద్వైతాన్ని చెప్పాయి. అంతేగాని ద్వైతం మిథ్య అనే మాట చెప్పాలి, అర్థాత్ చెప్పారు. పారమార్థికం అద్వైతం ఆయాకల్పితం ఇదం ద్వైతం అనే మాట అన్నారు అనుకో గౌడపాదాచార్యుల వారు. కానీ శృతి చెప్పింది ఏంటి? ప్రతి ద్వైతం మిథ్య అనేది అర్థాత్ సిద్ధమైంది. ఇప్పుడు ఇదానీం తన్ మిథ్యాత్వం ఉపపత్తి ప్రాధాన్యేనాపి ప్రతిపత్తుం సుశకమితి దర్శయితుం ప్రకరణాంతరం అవతారయన్ ఆదౌ దృష్టాంత సిద్ధ్యర్థం తస్మిన్ వృద్ధ సమ్మతి మాహ వైతథ్యమితి. అంటే ఈ మాట మీరు చెప్పిన మాట నిజమా కాదా అనే దానికి ప్రమాణం వచనంగా చెప్పడం కోసం వృద్ధ సమ్మతి చెప్పి ఆగమాలు చూపించి దానికి ఉపపత్తులు చూపించడానికి ప్రారంభిస్తాము అనే దానికి అర్థం. దానికోసం ప్రకరణం ప్రారంభం. ఇప్పుడు మూలం చూద్దాం. తత్ర ఉపపత్యాపి ద్వైతస్య వైతథ్యం శక్యతే అవధారయుతం. ద్వైత ద్వైతమునకు వైతథ్యం అంటే మిథ్యాత్వం లేదా భ్రమత్వం అనేటువంటిది కల్పించడం కోసం ఉపపత్తులు కూడా ఉపయోగిస్తాయి మనకి. ఉపపత్తుల్ని బట్టి కూడా అవధారణం చేయొచ్చు అని ద్వితీయ ప్రకరణం ఆరంభిస్తున్నాము. వితథస్య భావో వైతథ్యం అసత్యత్వమిత్యర్థ. అది మన అనుమానం లేకుండా ఆయన రాసేశారు. అవితథము అంటే సత్యము అని అర్థం, వితథము అంటే అసత్యము అని. వితథస్య భావ అంటే అసత్యత్వం, సత్యం కాకపోవడం. సత్యం కాకపోవడము అంటే అది అసత్యము లేదా మిథ్య, అది ఏదైనా అనొచ్చు. అసత్యత్వమిత్యర్థ. దేనికి అసత్యత్వం, కస్య అని అడిగారు. అంటే సర్వేషాం బాహ్య ఆధ్యాత్మికానాం భావానాం పదార్థానాం స్వప్నే ఉపలభ్యమానానాం అని ముందు ప్రారంభం చేస్తున్నారు. ఇది ఉదాహరణ. ఇదే అంటే స్వప్నంలో ఉపలభ్యమానములైన బాహ్యములు ఆధ్యాత్మికములు అయిన సర్వ పదార్థములు కూడా అసత్యములు అని చెబుతున్నారు. అంటే మీరు ప్రకరణం ప్రారంభించింది ఏంటి అని అంటే ద్వైతం లేదు అని చెప్పారు. మీరు ఒక స్వప్నం ఒకటే ఉదాహరణ చేసుకొస్తున్నారు అంటే స్వప్నంలో లేవు, లేఖన అవస్థలో ఉన్నాయని అర్థమా?
స్వప్నంలో లేవు అనే మాటకి అర్థం ఏంటి? ఇక్కడ ఇక్కడ ఈ వచనం ఇప్పుడు ఈ వాక్యానికి అర్థం ఏంటి? వైతథ్యం సర్వభావానాం స్వప్నే ఆహుర్మనీషిణః అనే ఉంది వాక్యం. ఇక్కడ స్వప్నే అనే దానికి స్వప్నం మాత్రమే అర్థం చెప్పు, తకమాది నీకు వెనకాలవన్నీ ఏమి చేయకు వద్దు. ఇది వచనాన్ని ఉదాహరిస్తున్నారు ఆయన. మనీషిణ అంటే వృద్ధ సమ్మతిని చూపిస్తున్నాము. వృద్ధులు ఏమన్నారు అని అంటే స్వప్నమునందు సర్వ పదార్థములు అవి అసత్యములు అనేటువంటి మాట మనీషిణ ఆహుహు, ఇది మాట చెప్తున్నారు. వైతథ్యం సర్వభావానాం స్వప్నే ఆహుర్మనీషిణ, దానికి వ్యాఖ్యానం చేస్తున్నారు ఆచార్యుల వారు. సర్వేషాం బాహ్యాధ్యాత్మికానాం భావానాం, బాహ్య ఆధ్యాత్మికానాం అనే మాటకి అర్థం ఏంటి అని అంటే దీనిలో పూర్తిగా ఉండేటువంటివి లోపల బయట ఏమి కనిపిస్తున్నాయో అంతః ఉపలభ్యమానం అయినా సరే అవి వాటికి పూర్తిగా బాహ్యములైన ఘటాదులు కానీ ఆధ్యాత్మికములైన సుఖాదులు కానీ ఇవన్నీ కూడా అబద్ధమే అని. అంటే స్వప్నంలో మనం బయట చూసిన పదార్థాలు కానీ స్వప్నంలో నువ్వు అనుభవించిన సుఖ దుఃఖాలు కానీ అన్నీ అబద్ధమే అని చెప్పడం ఉద్దేశం. బాహ్యములు ఆధ్యాత్మికములు. బాహ్యములైన ఏదో రథం చూశాను, గుర్రం చూశాను, అక్కడికి వెళ్ళినట్టు కనిపించింది కళ, అయితే ఆ కళలోనే నువ్వు అత్యంత సుఖాన్ని అనుభవించినట్టు లేదా ఎవడో చితకొడుతున్నట్టుగా బాధపడుతున్నట్టుగా కళ వస్తుంది. ఆ సుఖము దుఃఖము ఆధ్యాత్మికం, లోపల అంతఃశరీరంలో అనుభవించేది, అది అబద్ధమే, ఇది అబద్ధమే. నువ్వు సెల కళలో బయట చూసిన వస్తువులు అబద్ధములే, నువ్వు కళలో నువ్వు అనుభవించినటువంటిగా భావించినటువంటి పదార్థాలు ఏవైతే ఉంటాయో అది కూడా అబద్ధములే అనేటువంటిది సర్వభావములు స్వప్నమునందు ఇవన్నీ అబద్ధములు అనేటువంటి మాట పెద్దలు చెబుతున్నారు అని వృద్ధ ప్రసిద్ధిని బట్టి చెప్తాం అని దీన్ని బట్టి దాన్ని బట్టి దానికి ఇది ఇది వరకు వచనం వరకు అది అది ఇదే అహుహు కథయంతి మనీషిణ ప్రమాణ కుశలాహ. ఇక్కడికి హేతువు చెప్తున్నారు. ఇక్కడి నుంచి తర్వాత ఈయన సొంత హేతు వైతథ్యే హేతుమాహ అంతఃస్థానాత్తు భావానాం సంవృతత్వేన హేతునా. అంతఃస్థానాత్తు భావానాం అంటే లోపల శరీరం మధ్యలోనే ఉన్నాయి ఇవన్నీ, బయట ఎక్కడా కనబట్టలేదు. శరీరం కంటే బయట ఎక్కడ లేవు కనుక అవన్నీ అబద్ధములు. ఒకవేళ నిజంగా అయితే శరీరం లోపల బయట కనిపించిన వస్తువులన్నీ బయట కనపడాలి. అంటే మనం కల్లో ఏ ఏ వస్తువులు చూసామో అవన్నీ కూడా మన ఇంట్లో ఖచ్చితంగా అందరికీ బయట తెలిసిన తర్వాత కూడా కనపడాలి. అలా లేదు కదా, నువ్వు కలలో చూసే వస్తువులన్నీ కల్లో మాత్రమే కనిపిస్తున్నాయి, అదేనా నీకు మాత్రమే కనిపిస్తున్నాయి, పక్కవాడికి కనిపించట్లేదు. అవి నిజంగా ఉండి ఉంటే నేను లేచిన తర్వాత జాగ్రత్త దశలో కూడా ఇంట్లో కనపడాలి కనపడాలి వా అందరికీ కూడా కనపడాలి. అలా ఏం కనపడటం లేదు కనుక అంతఃస్థానాత్తు భావానాం, భావములన్నీ కూడా అంతఃస్థానములు అంటే అంతఃస్థానం అంటే అర్థం దేశ పరిచ్ఛిన్నములై అక్కడ ఎక్కడ ఉండాలో అక్కడ లేకుండా కేవలం నీ శరీరంలో నీ ఆలోచనలో మాత్రమే ఉంటున్నాయి, అవి సత్యములు కాదు.
జాగ్రత్త భావములు ఎలా అయితే ఉన్నాయో అలాంటి అవన్నీ మనకి సత్యములుగా కనిపిస్తున్నాయి. నువ్వు లేచిన తర్వాత నువ్వు చూస్తున్నావు, నువ్వు పడుకున్నావు, పడుకున్నటువంటి మంచం కానీ పరుపు కానీ తిరగడా కానీ అక్కడ వేసుకున్న ఫ్యాన్ కానీ ఇలా ఏసీ కానీ అన్నీ కరెక్ట్ ఉన్నాయి. ఆ కల్లో ఉన్న వస్తువులన్నీ కనిపించేవి కానీ లేచిన తర్వాత లేవు. లేచిన తర్వాత కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ ఉన్నట్టు లెక్క. లేచిన తర్వాత ఏవి కనపడకుండా ఉన్నాయో అవన్నీ అసత్యములు అని యుక్తిగా మాట్లాడతాం. అవి ఒకవేళ అవే నిజములైతే ఇలాగ వీటిలాగే అవి కూడా ఎందుకు కనపడవు? కనపడాలి కదా. పైగా ఇతర రూమ్లో ఉన్న వస్తువులు అన్నిటినీ అందరూ చూస్తున్నారు కదా. మరి అలాగే నువ్వు కలగన్న పదార్థాలన్నిటినీ అందరూ నీకంటే ఇతరులందరూ చూస్తున్నారా అంటే ఇతరులకి కనపట్టలేదు. కాబట్టి అవన్నీ కూడా సంవృతత్వేన హేతున అనే మాట ఉంది. సంవృత అనేటువంటి దానికి అర్థం అంతః సంవృతము అనే దానికి కప్పబడినవి, ఓ చోట పో అంటే సంకుచితమైన దేశంలో ఉన్నాయి అని అర్థం. సంకుచితమైన ప్రదేశం అంటే దేహ నాడుల్లో, స్వప్నంలో ఎక్కడో అక్కడ మాత్రమే ఉన్నాయి తప్ప తకిమా చోట లేవు. కాబట్టి అవన్నీ అబద్ధములు, అసత్యములు అని చెప్పినట్టుగా అర్థం. ఇప్పుడు పంక్తి శ్లోకంలో రెండు పాదాలు. ఒకటి వైతథ్యం సర్వభావానాం స్వప్నే ఆహుర్మనీషిణః అనేది వృద్ధ ఆగమ సమ్మతి. అంటే వేదంలో చెప్పినది జ్ఞాతేద్వైతం న విద్యతే అని. దాని తర్వాత మెట్టు దీన్నే పెద్దలందరూ అంగీకరించారు. మనీషిణ కథయంతి, తత్వవేత్తలందరూ కూడా ఈ రకంగా ప్రమాణ కుశలులైనటువంటి వారందరూ ఈ సర్వభావములు స్వప్నములు అబద్ధములు అని చెప్తున్నారు. దానికి యుక్తి ఏంటి అంటే అంతఃస్థానాత్తు భావానాం సంవృతత్వేన హేతున, సంకుచితమైన ప్రదేశంలో నీ శరీరంలో మాత్రమే ఉన్నాయి కనుక ఏవి సత్యములైతే ఉన్నాయి ఉన్నాయో శరీరం కంటే బయట కూడా కనపడాల్సిన అవసరం ఉంటుంది. అలా కనపట్టం లేదు కనుక అవి బయట లేదు. నేను అనుకున్నాను, నువ్వు అనుకుంటే కుదరదయ్యా, బయట చూపించు, బయట ఉంటే ఒప్పుకుంటాం, లేవండి నేను అనుకున్నానండి అంటే అదేంటి ఎలా కుదురుతుంది, అంచేత అదంతా అబద్ధం అనేటువంటిది తన యుక్తి చూపించారు. ఈ ఉత్తర అంతఃస్థానాత్తుభావానాం సంవృతత్వేన హేతున అనేది యుక్తి. దానికి భాష్యం చూద్దాం ఇప్పుడు చూడండి. వితతస్య భావో వైతథ్యం అసత్యత్వమిత్యర్థః. కస్య అంటే సర్వేషాం బాహ్య ఆధ్యాత్మికానాం భావానాం పదార్థానాం. సర్వేషాం అనే దానికి అర్థం బాహ్య ఆధ్యాత్మికానాం, బాహ్యములు ఆధ్యాత్మికములు. బాహ్యములు అంటే ఏంటి? ఘటపటాదులు. ఆధ్యాత్మికములు ఏమిటి అంటే సుఖాదయ స్వాధ్యాత్మికా భావాః అని ప్రతి అక్షరానికి ఆనందగిరి వ్యాఖ్యానాన్ని సమర్థించుకుంటూ ఉంటే కానీ ఎదురుకు నడవదు. శాస్త్రీయమైన ప్రకరణము తర్క ప్రధానంగా ఉంటుంది, యుక్తులతోటి. హేతువులు, హేతువుని బలం చేయడం, హేతువు దుర్బలమైన హేతువా మంచి ప్రబ ప్రబలమైన హేతువా, చెప్పేది కరెక్ట్ అవుతుందా కాదా, మీరు చెప్పిన కారణం చేత ఈ సాధ్యం కుదురుతుందా కుదరదా అనేది విచారణ చేయాలి.
అంచేత ఇక్కడ బాహ్య ఆధ్యాత్మికానాం అనే దానికి వివరణం రాశారు ఆచార్యులు. బాహ్యాహ ఘటాదయ సుఖాదయస్తు ఆధ్యాత్మికాహ భావాహ. ఆధ్యాత్మికములు సుఖం ఎలా అవుతుంది అంటే అక్కడ ఆత్మశబ్దానికి పరమాత్మ అర్థం కాదు, శరీరం అర్థం. శరీరంలో నువ్వు అనుభవించే సుఖ దుఃఖాలు అని అర్థం. నీ లోపల నువ్వు ఆధ్యాత్మికములు అంటే తన శరీరంలో తాను అనుభవించేవి. సుఖ దుఃఖ సాక్షాత్కారమునకు శరీరమే ఆయతనం కనుక, ఆత్మనో భోగాయతనం శరీరం కాబట్టి నువ్వు నీ శరీరంతో సుఖాన్నో లేక దుఃఖాన్నో నువ్వు అనుభవించావు కాబట్టి నీ శరీరంలో నువ్వు అనుభవించుకునే సుఖ దుఃఖాదులు ఆధ్యాత్మికములు, అవి బయట కనబడవు. నువ్వు బయట చూసే వస్తువులు బాహ్యములు అంటే నీ శరీరం కంటే బయట కనిపించేవి అంతవరకే తప్ప బయట కనిపించేవి కదా అని ప్రపంచంలో అందరూ చూస్తారని అర్థం కాదు. నువ్వే కలలో కన కలగన్నప్పుడే నీ శరీరం కంటే బయట వేరే చోట వేరే కాలంలో కనిపించినట్టుగా నువ్వు అనుకుంటున్నావు కలలో. ఆ కలలో ఉండే భావములే స్వప్నములు లో కనిపించే బాహ్యములు ఆధ్యాత్మికములైన పదార్థములన్నీ అవి స్వ అది కూడా క్లియర్ చేశారు. అన్నీ బాహ్య పదార్థములు అంటే ప్రపంచంలోనూ అన్నీ కాదు, స్వప్నే ఉపలభ్యమానానాం, స్వప్నంలో కనిపించే వాటికి అని అర్థం. అంచేత ఏదో విశ్వడు తైజసుడు స్వప్నం తైజసం మొత్తం ముడిపెట్టేద్దామంటే అన్నీ కుదరదు. ఈ గ్రంథం కేవలం స్వప్నం వరకే చెప్పింది పంక్తి. అంచేత ఆచార్యుల వారి భాషలోనే చాలా స్వప్నే ఉపలభ్యమానానాం అని రాశారు ఖచ్చితంగా. స్వప్నంలో కనపడేటువంటి బాహ్యములు ఆధ్యాత్మికములు అయిన విషయములన్నీ అసత్యములు. ఆ ఎవరన్నారు? ఆహుహు కథయంతి మనీషిణ ప్రమాణ కుశలాహ. ప్రమాణం నేర్పరిగేటువంటి పెద్దలందరూ ఈ రకంగా చెప్పారు. ఇది వృద్ధ సమ్మతి చూపించారు ఇంతవరకు. వైతథ్యే హేతుమాహ అంతఃస్థానాత్ ఇది, దానికి వివరణం. అంతః శరీరస్య మధ్యే స్థానం ఏషాం తే అంతస్థాహ అంతఃస్థానాహ అన్నమాట. అంతః స్థానం ఏషాంతే అంతఃస్థానాహ అంటే శరీరము లోపల మాత్రమే ఉనికి గలవి. తత్ర హి భావాహ ఉపలభ్యంతే పర్వత హస్త్యాదయ న బహిశ్శరీరాత్. ఆ శరీరాలన్నీ కూడా నువ్వు బాహ్య పదార్థాలన్నీ నువ్వు కొళ్ళ కొండలు చూస్తావు, ఏనుగుల్ని చూస్తావు కల్లో. ఆ పర్వతాలు కానీ ఆ ఏనుగులు మొదలైనవి కానీ అవన్నీ నీ కళల్లో నీకు మాత్రమే కనిపిస్తున్నాయి తప్ప వేరేగా నీ శరీరం బయట అవతల ఎక్కడా ఎవరికీ కనపడటలేదు. నీకు కూడా నీ శరీరంలోనే కనిపిస్తున్నాయి. తత్రహి తత్రహి అంటే స్వప్నేహి అని, స్వప్నమందు మాత్రమే భావాహ ఉపలభ్యంతే. భావాహ అనే దానికి పర్వత హస్తియాదయ అని క్లియర్ చేశారు. అంతేగాని నా బహిశ్శరీరాత్. ఎందువల్ల అంటే బయట లేవు, లేవు కనుక తస్మాత్ బయట లేకపోవడం అనే కారణం చేత తే వితథాహ భవితుమర్హంతి, అవన్నీ అసత్యములు అవడానికి అవకాశం ఉంది.
ఇప్పుడు మన యుక్తి ఏంటి? ఒకవేళ అవి అసత్యములు కాదు సత్యములే అని అంటే నీ శరీరం లోపల కనపడినట్టుగా శరీరాత్ బహిహి కూడా కనపడాల్సి వస్తాయి. నువ్వు ఎలా అయితే వాటిని చూసావో కల్లో అలాగే అందరూ కూడా చూడాల్సి వస్తుంది. పైగా నువ్వు ఎక్కడ కలగన్నావో, నేను కాశీ వెళ్ళినట్టు కలొచ్చింది అంటే నువ్వు తెల్లారు లేచిన తర్వాత నువ్వు కాశీలో ఉండాల్సి వస్తుంది. నువ్వు లేవుగా, నీ మంచం మీదే ఉన్నావు, నువ్వు ఇక్కడే ఉన్నావు. నాకు కలొచ్చింది మాత్రం నేను కాశీ వెళ్ళాను, కాంగ్రెస్ వెళ్ళాను అంటున్నావు. అక్కడికి వెళ్ళావా? తెల్లారు లేచిన తర్వాత అక్కడ ఉంటే అది నిజం. కానీ అలా లేదుగా, నువ్వు ఇక్కడే ఉన్నావు కదా. అంచేత ఆ చూసిందంతా అది అబద్ధము అనే మాటే తేలాలి. స్వప్నదృష్టమైన పదార్థములన్నీ అసత్యములు. అంతఃశరీరస్య మధ్యే స్థానం येషాం తత్ర హి భావా ఉపలభ్యంతే పర్వతహస్త్యాదయః న బహిశ్శరీరాత్ తస్మాత్ తే వితథాః భవితుమర్హంతి. అవన్నీ అసత్యములవడానికే అవకాశం ఉంది. అంటే అలా కాదండి, నన్ను అపవరకాద్ ఎంతరుపలభ్యమానైర్ఘటాదిభిః అనేకాంతికో హేతురిత్యాశంక్యాహ అని. అలా కాదు, అపవరకము అంటే దానికి ఏదో ఒక డోర్ క్లోజ్ అయ్యి ఉంది, లేకపోతే దానికి ఏదో తలుపు దుప్పటి మూసేసుకుని అట్టే పెట్టేశాం కాబట్టి అవి క్లోజ్ అయిపోయి ఉన్నాయి కనుక నాకు కనపడిన వస్తువులు ఇక్కడే ఉన్నాయి కానీ బయటకు కనపడడానికి ఛాన్స్ లేదు అని వాడు ఎవడైనా అంటే, ఒకవేళ అసలు అబద్ధాలు కాదండి అవన్నీ నిజమేను, మరి ఇక్కడే ఎందుకు కనపడ్డాయి బయటకు ఎందుకు కనపడలేదు అని అంటే దుప్పటి ముసుగేసి కూర్చోబెట్టేసాం వాటిని, అవి బయటికి కనపడకుండా దానికి ఏదో అడ్డం పెట్టాం, ప్రతిబంధకం ఉంది, అంటే అది అపవరకమైన హేతు కారణం ఉంది కనుక అంతరుపలభ్యమానమైనటువంటి ఘటాదులకి బయట కనపడకపోవడానికి కారణం ఏమిటి అని అంటే లేకపోవడం కాదు, అవన్నీ ముసుగులో లోపల ఉండిపోయాయి, సంకుచితమైపోయి ఉండిపోయాయి అనేటువంటి మాట. అలా కనుక చెప్పినట్లయితే దానికి సమాధానం చెప్తున్నారు ప్రశ్న. వ్యభిచారం ఏమని అంటే లోపల ఉన్నప్పటికీ వైతవ్యం లేదు. కారణం ఏమిటి అంటే లోపల ఉన్నప్పటికీ బయట ఎందుకు లేదు, మృషం అబద్ధం ఎందుకు కాదు అని అంటే అపవరకేన హేతునా అన్నారు. స్వప్న స్వప్నావస్థితమైన పదార్థములు అపవరకము చేత కప్పబడిపోయాయి కనుక అపవరకాత్ అంతరుపలభ్యమానైర్ఘటాదిభి అనైకాంతికో హేతు. అనైకాంతిక అనే దానికి వ్యభిచారి అనే హేతు అర్థం. అని అంటే ఈ కారణం చేత మీరు సాధ్యాన్ని సాధించడం కుదరదు. తర్కంలో సాధ్యాభావోద్వృత్తిర్ హేతు అని వ్యభిచారి హేతువుకు ఉదాహరణ. అంటే లోకంలో మనందరికీ సామెత ఏంటి అంటే తాడి చెట్టు ఎందుకు ఎక్కరా అంటే దూడగడ్డి కోసం అన్నట్టు. దూడ దూడగడ్డి కోసం తాడి చెట్టు ఎక్కడ పెట్టరా, అక్కడ ఉంటుంది అది. నువ్వు చెప్పిన హేతు ఏంటి, నువ్వు చెప్పే సాధించిన మాట ఏంటి, ఏం చెప్పావు, ఇది చెప్పేదానికి దీనికి ఏదైనా సంబంధం ఉందా అని అడుగుతారు కదా. అలాగే పొగుంది కనుక నిప్పు ఉంది అంటే కరెక్టే.
అది సద్హేతువే. కానీ అలా కాకుండా నిప్పు ఉంది కనుక అక్కడ నీరు ఉందండి అన్నాడు అనుకోండి, నిప్పు ఉంటే నీరు ఉండడం ఏమిటి? ఈ హేతు ఏమిటి? నీరుంటే నిప్పు ఉంటుందా? నిప్పు ఉంటే నీరు ఉంటుందా? ఇలాంటి హేతువులు చెప్తే కుదరదు కదా. నువ్వు కారణంగా చెప్పినంత మాత్రాన అది సరైన హేతు అవ్వాలని నియమం లేదు. అది వ్యభిచార హేతు అయితే అది సాధ్యాన్ని సాధించదు. ఎలా ఉదాహరణ, ఇక్కడ నిప్పు ఉంది కనుక ఇక్కడ పొగ ఉండి తీరాలి అని అడిగాడు అనుకోండి, అది ఎలా కుదురుతుంది? ఆ పొగ లేని చోట కూడా నిప్పు ఉంటుంది. పొగ ఉన్న చోటల్లా నిప్పు ఉండాలని నియమం లేదు కదా. తప్తాయ పిండం ఉంది, అయోగోళకం, అక్కడ నిప్పు ఉంటుంది కానీ పొగ ఉండదు. మన గ్యాస్ పొయ్యిలు ఉంటాయి, పొగలు రావు. ఏదో కట్టెల పొయ్యి అయితే పొగ వస్తే రావచ్చు, అది వేరే విషయం. ఆర్ద్రేంద్ర సంయోగం కారణం అని. అంచేత నువ్వు చెప్పే కారణం సరిగ్గా ఉండాలి. ఆ కారణం ఎప్పుడవుతుంది హేతు అవుతుంది? అది ఉన్న చోటల్లా సాధ్యం ఉండి తీరాలి. ఎత్ర ఎత్ర హేతుకు తత్ర తత్ర సాధ్యం అనే వ్యాప్తి ఉంటే, ఆ హేతు ఉన్న చోటల్లా వ్యా సాధ్యం ఉంటే అప్పుడు అది సద్హేతు అవుతుంది. అంతేగాని నువ్వు చెప్పిన హేతువు అయితే ఉంటుంది కానీ సాధ్యం ఉండదు. అలాంటప్పుడు ఈ హేతువు సాధ్య సాధకం కాదు అనేటువంటిది పద్ధతి. ఆయన చాలా గొప్పవాడండి మనిషి కనుక, మనిషి కనుక చాలా గొప్పవాడు, చెడ్డవాళ్ళు లేరా మనుషులు? మనిషి అయినంత మాత్రాన చాలా గొప్పవాడు అనడానికి లేదు. ఆయన పొడుగ్గా ఉన్నాడండి, చాలా మంచి గొప్ప పండితుడండి. పొడుగ్గా ఉంటే పండితుడు అవ్వాలి నువ్వు. ఇలాంటివి అన్ని కార్యకారణ భావాలు ఉండవు, సాధ్య సాధన భావాలు ఉండవు. అలాగే మీరు చెప్పినటువంటి సంవృతత్వాత్ అనేటువంటి హేతువు కూడా, అంతఃస్థానాత్ అనేటువంటి భావం ఏదైతే ఉందో అది మిథ్యాత్వ సాధకమైన హేతువు కాదు అని అడిగి ఒకవేళ అలా ప్రశ్న చేస్తే అప్పుడేంటి సమాధానం? అపవరకాద్యంతరుపలభ్యమానైర్ఘటాదిభి అనైకాంతికో హేతురిత్యాశంక్యాహ సంవృతత్వేనేతి. అంటే అంతః సంవృత స్థానాదిత్యర్థ అని అంటే ఏమర్థం? లోపల సంకుచితమైన ప్రదేశంలో కనిపిస్తున్నాయి. అది దాని అర్థం ఏమిటి అంటే శరీరం లోపల ఏదో ఒక నాడులలో స్వప్నం సంచరిస్తోంది మనకి. స్వప్నము అనే దానికి ఎప్పుడు వస్తుంది? ఒక నాడీ ప్రవిష్టమైన మనస్సు చేత తయారైనటువంటి ఆలోచన విధానం అది. అతి సూక్ష్మములైన నాడులలోనే ఈ ఈ స్వప్న జ్ఞానం కలుగుతూ ఉంటుంది మనకి. ఆ ఆ దానిలో ఈ కొండలు ఏనుగులు అవన్నీ దానిలో ఉండటం సాధ్యమా? అవి ఉండడానికి తగిన చోటు ఉండాలిక. నీకు కళ ఎక్కడొచ్చింది? నీ మనస్సులో నీ బుద్ధిలో ఆలోచించావు. అప్పుడు దానికి అధికరణం ఏంటి అంటే సంవృత, చాలా చిన్న చిన్న నాడులు. ఆ నాడుల్లో ఈ పర్వతాలు కొండలు ఏనుగులు ఇవన్నీ దానిలో ఉంటాయా? ఉండే అవకాశం లేదు కనుక యుక్తితో మాట్లాడుతున్నాం. సంవృతములైనటువంటి చోటులో పర్వతహస్త్యాదులు ఉండే అవకాశం లేదు కనుక అవన్నీ అక్కడ లేవు, కనిపించే అది భ్రాంతి, అసత్యములు లేనివే కనిపించేయి. ఉండడానికి సాధ్యమే కాదు, ఉండడానికి సంభవం కాదు. అక్కడ ఏదో చిన్న దోమ ఏవో ఉంది అంటే పో ఏదో అనుకోవచ్చు, కానీ ఇంతంత పెద్ద పెద్ద శరీరాలు కలిగిన పర్వతాలు, హస్తు, ఏనుగులు, గుర్రాలు, రథాలు ఇలాంటివన్నీ కూడా నీ బుర్రలో ఉండే చిన్న చిన్న నాడుల్లో మధ్యలో ఉన్నాయి అని ఎలాంటివి?
ఉండడానికి అవకాశమే లేదు కదా, సంభవమే లేదు అనేటువంటిది ఈ సంవృతత్వేన హేతున అనే దానికి అర్థం. ఆ భాష్య ఆనంద ఆనందగిరి చూడండి వ్యాఖ్యానం. అదే భాష్యకారులు చెప్పిన మాట ముందు చూసి తర్వాత ఆనందగిరిలోకి వెళ్దాం. దానికి అంతః సంవృత స్థానాత్ ఇత్యర్థ, లోపల ఉండడం వల్ల అంటే నహి అంతః సంవృతే దేహాద్ అంతర్నాడీషు, దేహాంతః శరీరాంతర్గతమైన నాడులలో పర్వత హస్యాదీనాం సంభవ నాస్తి. నా వెనక్కి అన్వయం నహి అని దగ్గర ప్రారంభం చేశారు కనుక ఆ పర్వతములు ఏనుగులు మొదలైనటువంటి వాటిని ఈ నాడులలో ఉండేదానికి అవకాశమే లేదు. నహి దేహే పర్వతోస్తి, దేహంలో పర్వతం ఉండడం ఏంటి, ఇలా సంభవించదు కదా. అందుచేత నీ కలలో వచ్చినటువంటి పర్వతాలు ఏనుగులు అలాంటివి నీ శరీరంలో ఉండే అవకాశమే లేదు కనుక, బయట కనపట్టలేదు కనుక అవి లేవని అంటాం. ఒకవేళ ఉండి ఉంటే ఎక్కడ ఉండాలి? లోపలే ఉండాలి. లోపల ఉండే అవకాశమే లేదు, బయట లేనే లేవు. కాబట్టి అవన్నీ అబద్ధములు అని తీర్మానం చేస్తున్నాం. నహి దేహే పర్వతో అస్తి, దేహమందు పర్వతం లేదు కదా. ఎస్, దానికి భాష్యంలో మళ్ళీ వ్యాఖ్యానం కూడా చూసుకోండి. అది నహి ఇతి అంటే దేహాంతర్నాడీష్వితి అనే మాట చూడండి. యథా దేహేపి పర్వతాదయో న సంభావ్యంతే తదా తదంతర్వర్తినీషు నాడీషు అతిసూక్ష్మాషు తేషాం సంభావన నాస్తి ఇది కిము వక్తవ్యమిత్యర్థ అని అర్థం. దేహమందే పర్వతం లేదు అన్నారు ముందు భాష్యంలో. నహి దేహే పర్వతో అస్తి, దేహమందే పర్వతం లేకపోతే దేహంలో ఎక్కడో చిన్న నాడుల్లో ఇవన్నీ ఉంటాయా పర్వతములు ఏనుగులు అవిను? అవి ఉండకపోతే స్వప్నంలో అవి ఎలా ఉంటాయి? స్వప్నంలో లేకపోతే అబద్ధమని అనాలి కదా. అది కైముతిక న్యాయం అంటాం. అనంటే ఇంత పెద్ద శరీరంలోనే పర్వతాలు ఉండే అవకాశం లేదు. అలాంటిది ఆ శరీరంలో ఓ చిన్న మూలలో ఉండేటువంటి చిన్న చిన్న నాడుల్లో ఈ పర్వతాలు ఏనుగులు ఇలాంటివన్నీ ఉండే అవకాశం ఉండే ఉండదు. కనుక అవన్నీ అబద్ధములు అనేటువంటి తీర్మానం చేయాలి. మొత్తం మీద ఏం తేలింది అని అంటే స్వప్న స్వాప్నాహ భావాహ సత్యాహ నభవంతి ఉచిత దేశ శూన్యత్వాత్ రజభుజ రజత భుజంగాదివత్. ఇది అనుమాన ప్రయోగంతో దీన్ని కంప్లీట్ చేశారు. ఇక్కడ చెప్పిన మాటలు కనుక అర్థమేది ఆనందగిరిలో ఆ వ్యాఖ్యానాలు చూసుకోండి. స్వాప్నాహ భావాహ అంటే స్వప్నంలో మనం కన చూసేటువంటి పదార్థములన్నీ అది పక్షం. సత్యాహ నభవంతి సత్యములు కానేరవు అబద్ధములు అనేది సాధ్యకోటి. ఎందువల్ల? ఉచిత దేశ శూన్యత్వాత్, అవి ఉండడానికి తగిన చోటే లేదు ఇక్కడ.
ఉచితమైన దేశమే లేదు కనుక, ఉచితమైన దేశం లేదు కాబట్టి అవి లేవు అంటారు. ఉదాహరణ ఏంటండి, రజతము భుజంగము అని ఉన్నాయా శరీరంలో? సుక్తి రజతం, రజతం శరీరంలో ఉంటుందా? లేదా రజ్జు సర్పం సర్పం శరీరంలో ఉంటుందా? ఎలా అయితే ఉచితమైన దేశం లేదో అవన్నీ లేవంటున్నారు కదా. స్వప్న రజ్జు సర్ప భ్రాంతే తప్ప ఆ సర్పం ఎక్కడుంది? మన శరీరంలో సర్పం ఎక్కడుంటుంది? ఉండదు కదా. అంచేత దానికి ఉండే చోటు, దానికి సూటబుల్ ప్లేస్ లేదు కాబట్టి అది లేదు అంటే న్యాయం తప్ప అన్నీ లేకపోయినా ఉన్నాయండి అని అనుకోవడం మీ భ్రాంతి. కాబట్టి స్వప్న పదార్థములన్నీ వితతములు అంటే అబద్ధములు, అసత్యములు. ఎందువలన వాటికి తగినట్టు ఉండు చోటు లేదు కనుక. దానికి ఇంకో మళ్ళీ ఇంకో హేతు మళ్ళీ చెప్పుకుంటున్నారు తర్వాత.
గురుగారండి, ప్రస్-
నహిదేహే అయ్యా చెప్ చెప్పండి.
ఇక్కడ మామూలుగా సాధారణంగా లోకంలో అందరూ కళ నిజం కాదు అని అందరూ అనుకుంటూ ఉంటారు కదా. మరి మనీషిణ అని మ- ఆ, అంటే ప్రమాణ కుశల ద్వారా అని చెప్పడంలో ఉద్దేశం ఏంటి?
అవును, అది ఇది
అంటే మామూలుగా సాధారణంగా లోకంలో కూడా కళలో వచ్చింది నిజం కాదు అని అనుకుంటూ ఉంటారు కదా.
అనుకున్నారంటే వాళ్ళందరూ మనుషులేనండి, నష్టమే ఉంది.
ఆహా, అంతేనంటారా?
ఇప్పుడు అలా కాదండి, కనిపించిన ప్రతి పదార్థము నిజమా కాదా విచారణ చేస్తున్నాం మనం.
ఆ,
కనిపించడము అంటే కల్లో కూడా కనిపించాయి, కల్లో కనిపించిన పదార్థాలు కూడా ఉన్నాయా లేవా అనేది మనం డిస్కస్ చేస్తున్నాం.
ఆ.
అది మీరేంటి డిస్కషన్ సందర్భంలోనే మాకందరికీ అది ఆల్రెడీ తెలుసు కనుక మళ్ళీ వాళ్ళు చెప్పడం ఎందుకండి అనే ప్రశ్న అడుగుతున్నారు. At the time of discussion అది అది కాదు, నేను మాట వినండి.
ఆ, అలా కాదు ఇక్కడ మనీషిణ.
At the time of discussion అది నిర్ణయం కాదు, మాకందరికీ తెలుసు కదా అనే మాట అనడం లేదు, ఉందా లేదా అని డౌట్ అంతవరకే చెప్పాం మనం.
ఆ, ఆ,
స్వప్న పదార్థాలు కలలో కనిపించే పదార్థాలు ఉన్నాయా లేవా అనేది డిబేట్. మీరు అన్నీ అందరూ లేవని అనుకుంటున్నారు కదండి అంటే అది ఫైనల్ డెసిషన్ వచ్చిన తర్వాత చెప్పే మాట.
ఉమ్,
దాంతో ఇప్పుడు మాకు కాదు కదా, మనం ఏమిటి యుక్తి అని చెప్తున్నాం అంటే ఇప్పుడు అలా చెప్పారు కదా అండి అంటే ఉపపత్తి చెప్పడకు మానేయమా? మానలేదు. దీనికి వృద్ధ సమ్మతి చూపించాం, కారణం చెబుతున్నాం, ఫైనల్గా జడ్జిమెంట్ ఏమి ఇస్తున్నాం అంటే స్వప్న పదార్థాలు లేవు అంటారు.
ఆ,
అదే లోకంలో అందరికీ అనుభవంలో ఉంది.
ఉమ్,
అది మీరు అన్నమాట మేమేం కాదు, ఎప్పటికీ వచ్చింది ఫైనల్గా ఇవన్నీ ఆలోచించి ఇలా పెద్దల మాటలు తెలుసుకుని మన అనుభవంలో అది బయట ఎక్కడా కనబట్టలేదు కనుక అవన్నీ అబద్ధము లేవు అంటున్నాం. అందరూ అంటున్నారు అంటే అందరూ అనడానికి కారణం ఏమిటి అని వెతకండి.
ఆ.
అందరూ స్వప్న పదార్థాలు లేవు అంటున్నారు, రైట్, ఎందుకు అంటున్నారు లేవని?
ఎందుకంటున్నారు కారణం చెప్పలేరు కానీ లేబర్ మాత్రం హేతు.
ఆ కారణం మేము చెబుతున్నాం, అత్యంత ప్రమాణ కుశలం కాబట్టి మేము చెబుతున్నాము అన్నాం.
లేవు అని మీరు గాలి మాటలు చెప్తే చెప్పచ్చు లోకం, అది వేరు కదా.
సరిపోయింది.
స్వప్న పదార్థాలు లేవు, ఎందుకు లేవు అని అంటే దానికి సముచితమైన ప్రదేశం లేదు కనుక. దానికే ఎస్టాబ్లిష్మెంట్ యుక్తితో చెబుతున్నాను. అవి శరీరంలో ఉండే అవకాశమే లేదు కనుక శరీరంలో ఏకదేశమైన చిన్న చిన్న నాడుల్లో ఉండే అవకాశం అసలు సుతరాము ఉండదు. కాబట్టి స్వప్న పదార్థాలు లోపల లేవు. ఇదే మాటని పెద్దలు కూడా అంగీకరించారు అని సమ్మతి మాత్రమే చెప్పాం కనుక అది ప్రమాణంగా చెప్పట్లేదు మనం. మనం ఊహించినటువంటి విషయం వృద్ధుల యొక్క వచనానికి కూడా అనుకూలంగా ఉంది.
ఆ.
ఇదే మాటని పెద్దలు కూడా చెప్పారు, స్వప్న పదార్థాలు లేవు అనే ప్రమాణ కుశలు అన్నారు. వాళ్ళు కూడా ఏమన్నారు, వాళ్ళు వేదం చదువుకున్న వాళ్ళు చెప్పేమనట్లేదు, మని ప్రమాణ కుశల వాళ్ళు ఆలోచించి ఉన్నది ఉన్నట్టుగా తెలుసుకునేటువంటి నేర్పు గల వాళ్ళు కనుక వాళ్ళు ఉన్నది ఆలోచించి ఏది కారణంగా సహేతుకంగా నిరూపించగలమో దాన్నే ఉంది అంటారు.
ఉమ్.
ఏది బే వేస్ బే బాబులుగా ఏవి వేగ్గా చెప్పి దానికి ఏ రకమైన బేస్ లేకుండా మాట్లాడేటువంటివి అవి లేవు అంటారు. అలాంటి వాళ్ళు చెప్పారు కనుక కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు మేము కూడా చూపిస్తున్నాం. శరీరాద్వహి కనపడటం లేదు, శరీరంలో ఉండే అవకాశం లేదు, కాబట్టి ఇవి లేవు అంటున్నాం.
అది సరిపోయిందండి. నమస్తే.